చూడండి, అమ్మో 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 ఎంత పాకం ఉంది చూడండి. ఇలాగా లోపల ఇది మనకి పన్నీర్ టైప్లో ఉంది కదా, ఇది చెన్న. యాక్సిడెంటల్గా వచ్చిన డిష్ ఈరోజు ఒరిస్సాలోని one of the popular dish అయిపోయింది, పాపులర్ స్వీట్ అయిపోయింది, మస్ట్ ట్రై ఐటమ్ అయిపోయింది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఏం లేదు. సో యాక్చువల్గా చెప్పాలంటే లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి మన వ్లాగ్స్ కూడా మధ్యాహ్నం టూ ఓ క్లాక్ వచ్చేవి. బట్ లాస్ట్ టూ డేస్ నుంచి మన వ్లాగ్స్ ఈవినింగ్ సిక్స్కి, ఒకటైతే ఎయిట్కి కూడా వచ్చింది. చాలా మంది కింద కామెంట్స్లో అడిగారు, ఏంటన్నా టైమింగ్ మార్చేసావా, ఒకే టైం పెట్టొచ్చు కదా, అంటే మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఈవినింగ్ ఎందుకు షిఫ్ట్ అయింది ఏంటి అనేది. నేను కావాలని ఏం చేయలేదు, అది అయిపోయింది అంతే సిచ్యువేషన్ బట్టి. ఎందుకంటే కంటిన్యూస్ మన ట్రావెలింగ్ కానీ లేకపోతే పండగ వల్ల హడావిడులు కానీ, ఇంకా చెప్పాలంటే మనకి టీం ఎవరు లేరు కదా, వీడియో షూట్ చేసేది నేనే, ఎడిట్ చేసేది నేనే, అప్లోడ్ చేసేది నేనే, దానికి తోడు అక్కడ నుంచి ట్రావెలింగ్ లో వచ్చినప్పుడు డ్రైవింగ్ చేసేది నేనే. దగ్గర దగ్గర six hundred seven hundred kilometres నేనే డ్రైవింగ్ చేయాలి. అండ్ దాంతోపాటు టూ త్రీ డేస్ నిద్ర లేదు, అసలు ఒక్క గంట కూడా పడుకునేది లేదు. Forty eight hours without sleep ఉన్నాను అలా ట్రావెలింగ్ చేసి వచ్చేసరికి. ఇంకా నేను ఎప్పుడు ఎడిట్ చేయాలి, ఎప్పుడు అప్లోడ్ చేయాలి, ఎందుకంటే షార్ట్ వీడియో అంటే నేను ఏదో వన్ అవర్ లో ఎడిట్ చేసి నేను అప్లోడ్ చేసేయచ్చు. బట్ మనం లాంగ్ వీడియోస్ వ్లాగ్స్ మీద ఫోకస్ పెట్టాం కాబట్టి అది ఎడిట్ చేయడానికి ఈజీగా ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ పడుతుంది. సో అసలే నిద్ర లేనప్పుడు నేను అంత వీడియోని ఎడిట్ చేసి ఎలా అప్లోడ్ చేయాలి? సో అందుకని చెప్పేసి ఎప్పుడైతే నిద్ర వదులుతుందో అప్పుడు నేను అవి ఎడిట్ చేసి అప్లోడ్ చేసేవాడిని. సో అందుకని చెప్పేసి మీకు లాస్ట్ టూ వీడియోస్ లేట్ అంటే లైక్ ఆఫ్టర్ ఫైవ్ వచ్చాయి. బట్ ఇంకా లేట్ చేయను, మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ నార్మల్ అయిపోయింది, స్లీప్ సైకిల్ అయిపోయింది. ఎందుకంటే నేను ఎప్పుడు పడుకుని పోయానో ఎప్పుడు లెగుస్తున్నానో నాకు అర్థం కావట్లేదు, అలా ఉండి ఉండి పడుకుని పోతున్నాను. మేబీ ఆ స్ట్రెస్ వల్ల లేకపోతే ఆ టైర్డ్నెస్ వల్ల అనుకుంటా. నెక్స్ట్ అంటే రేపటి నుంచి మనకి రేపటి నుంచి అయితే కంటిన్యూస్ గా మళ్ళీ టూ ఓ క్లాక్ నుంచే వీడియోస్ వచ్చేస్తాయి. అండ్ ఈసారి నుంచి ఇలాంటి ట్రావెలింగ్ ఏమైనా ఉంటే నేను బ్యాకప్ కి ముందుగుండానే షూట్ చేసుకుని పెట్టుకున్న వీడియోస్ రెడీగా పెట్టుకుంటాను, సో that ఇలాంటి ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అవ్వకుండా. సో ఆ విషయంలో మాత్రం ప్రతి ఒక్కరికి సారీ, ఎందుకంటే మనం ఆల్మోస్ట్ ఈ రోజుతో seventy three days long videos continuous గా పోస్ట్ చేసాం, షార్ట్స్ కాదు లాంగ్ వీడియోస్. సో దీన్ని ఎక్కడ రాంగ్ ట్రాక్ లోకి వెళ్ళిపోతుందా అని చెప్పేసి మీకు క్లారిటీ ఇవ్వడానికి చెప్పాను. ఎందుకంటే మన షార్ట్ వీడియోస్ కొంతమంది ఆడియన్స్ చూస్తే మన లాంగ్ వీడియోస్ అనేది ఇంకొక ఆడియన్స్ అనమాట. వాళ్ళు మన జెన్యున్ ఇదనమాట, మనం ఏం పెట్టినా సరే మనకు సపోర్ట్ చేసి మనకు చూసే టైపు. సో అలాగా జెన్యున్గా నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి నేను ఒక క్లారిటీ ఇవ్వాలి కదా, అసలు ఎందుకు మనకు లేట్ అయింది ఏంటి అనేది. అందుకని చెప్పేసి ఈ వీడియోలో మీకు చెప్పేశాను. సివియర్ అంటే దాంతోపాటు నాకు హెల్త్ కూడా కొద్దిగా బాగాలేకుండా, లైక్ వామిటింగ్స్ ఇవన్నీ కొద్దిగా స్ట్రెస్ వల్ల, అంటే లైక్ నిద్ర లేకపోవడం వల్ల ఐస్ అన్ని పెయిన్ వచ్చేసి మొత్తం వామిటింగ్స్ ఇవన్నీ అయ్యాయి. ఇప్పుడు అంతా మెల్లిగా సెట్ అయిపోయింది. రేపటి నుంచి మనకి కంటిన్యూస్ గా మంచి వీడియోస్, అది కూడా మన కరెక్ట్ టైం టూ ఓ క్లాక్కే వస్తాయి. మన వ్లాగ్ టైం టూ ఓ క్లాక్కే, ఎడిటింగ్ వల్ల లేట్ అవ్వచ్చు కానీ మాక్సిమం టూ ఓ క్లాక్కే వచ్చేస్తాయి. అండ్ చాలా మంచి మంచి సిరీస్ అవన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాను, అవన్నీ కూడా వస్తాయి. సో ఇలానే మీరు సపోర్ట్ చేస్తుండండి, ఇలానే ఎంకరేజ్ చేస్తుండండి. చాలా చాలా thanks అందరికీ. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి శుభాకాంక్షలు అండ్ దాంతోపాటు సంక్రాంతి అండ్ కనుమ శుభాకాంక్షలు. చాలా మంది కోడి పందాలు ఇవి అవి అని చెప్పి మామూలు హడావిడి ఉండదు. అండ్ ఇంటికి రాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎమోషనల్ ఫీల్ అవ్వడం తప్ప వాళ్ళు కూడా ఇంకేం చేస్తారు చెప్పండి. నేను కూడా సెట్ అయిపోయి ఇంకా కంటిన్యూస్ ఇంకా వీడియోస్ వేట స్టార్ట్ చేయాలి, అది సంగతి. సో గైస్, ఇది ఒరిస్సా నుంచి స్వీట్స్ వచ్చాయి. ఇది ఒరిస్సాలో బాగా ఫేమస్ అయిన, దీని పేరేంటమ్మా? రసగుల్లా కాదు కదా, రసగుల్లా వచ్చింది. బాబా బాబా చూడడానికి మంచి టెంప్టింగ్ గా ఉన్నాయి. మొత్తం తినేస్తే డయాబెటీస్ ఈజీగా వచ్చేస్తుంది అమ్మా, అంత స్వీట్ ఉంటాయి కదా. సో ప్రతి ఊరికి కొన్ని కొన్ని స్పెషల్ స్వీట్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసరికి ఒరిస్సాలోనే స్పెషల్ అయింది చెన్నా పొడ అంటారు.
చిన్న పొడవు.
చెన్నా పొడ ఏదోలే, లోపల కోడి పిల్లలు దాగున్నట్టు దాగున్నాయమ్మా.
అబ్బా, నీ కోడి పిల్లలు గుర్తొచ్చేస్తున్నాయిరా.
ఇక్కడ వేసి చాలే, ఇంకా ఎక్కువ తింటే ఇది అయిపోద్ది. అదేంటో కానీ రకరకాల మనకి సంక్రాంతి అనగానే రకరకాల పిండి వంటలు గుర్తొస్తాయి. జంతికలు, గులాబీ పువ్వులు, గవ్వలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ బాగా ఇష్టం. వేరే సిటీలో ఉన్న స్వీట్స్ కూడా నాకు అంతే ఇష్టం. ముందు ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు మనవే ఉంటాయి. అందులోని ఒరిస్సా నుంచి కొన్ని స్వీట్స్ వచ్చాయి. ఇది వచ్చేసరికి రసగుల్లా. చూడండి, అమ్మో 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 ఎంత పాకం ఉంది చూడండి ఇలాగా. ఒరిస్సా స్పెషల్ స్వీట్స్ ఇవి. సో చాలా ఊర్లకి చాలా స్పెషల్ స్వీట్స్ ఉంటాయి. నాకైతే డైలీ బిర్యానీస్ కాకుండా నాకైతే చాలా ఈగర్గా ఉంది ఈ క్విజిన్స్ ఎక్స్ప్లోర్ చేయాలని చెప్పి. సో మేబీ ఎప్పుడు స్టార్ట్ చేస్తానో తెలియదు కానీ మామూలుగా ఉండదు ఆ సిరీస్ మాత్రం, మీరు చూడండి అంతే. రసగుల్లా టేస్ట్ చేద్దాం. ఆహా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మన ఒరిస్సాలో ఫేమస్ అయిన చెన్నాపొడ. చెన్నాపొడ గురించి నాకు చాలా ఇయర్స్ నుంచి పై పైన స్టోరీ అయితే తెలుసు. అసలు దీనికి చెన్నాపొడ అని పేరు ఎందుకు వచ్చింది, ఇది ఎలా తయారైంది ఏంటి అనేది. ఈ చెన్నాపొడని కొంతమంది యాక్సిడెంటల్ డిష్ అంటారు, అంటే అనుకోకుండా ఏదో విధంగా వచ్చిన డిష్ అంటారు. నాకు అంతంతగా తెలిసిన స్టోరీ, ఎందుకంటే ఇవి మనం ఎక్కడైతే అథెంటిక్గా తయారైందో వాళ్ళ దగ్గర ఇంకా డీటెయిల్ స్టోరీ ఉంటుంది, ఎవరు తయారు చేశారు ఏంటనేది. అవైతే మీకు ముందు ముందు వీడియోస్లో ఏదో ఒక వీడియోలో నేను చెప్తాను. బట్ పై పైన స్టోరీ వచ్చేసరికి దీని ప్రాసెస్ ఎలా స్టార్ట్ అయిందంటే, ఇప్పుడు మనకి పాలు ఇరిగిపోద్ది కదా, పాలు ఇరిగిపోయిన తర్వాత వాటర్ సెపరేట్ అయిపోయి అది పన్నీర్ లాగా అయిపోద్ది అనమాట. చెన్న అంటారు దాన్ని. ఆ పన్నీర్ టైప్ దాన్ని మొత్తం వాటర్ని ఎక్స్ట్రాక్ట్ చేసేసి దీన్ని ఒక గిన్నెలోని ఒక ఆకులాగా పెట్టి దానిలోని చెన్నని వేశారు. ఏదైతే ఉందో ఆ పన్నీర్ టైప్ది, ఆ ఇరిగిపోయిన పాలుది అది వేశారు. అది వేసి ఇప్పుడు నార్మల్గా అప్పుడులోని మనకి కట్టెల పొయ్యిలు, బొగ్గుల పొయ్యిలు ఉండేవి కదా, లైక్ గ్యాస్ కాకుండా అది నార్మల్గా ఆ కట్టెలది ఆ బొగ్గులది ఆర్పేశారు. ఆర్పేసిన తర్వాత ఏదైతే అక్కడ పొయ్యి ఉందో ఆ పొయ్యి మీద దీన్ని జస్ట్ ఇలా ప్లేస్ చేశారు అంతే. అంటే తెలుసో తెలియకో అతను ఈ ట్రేలో వేసిన దాన్ని అక్కడ ఉంచుదాం, ఎలాగో పొయ్యి ఆగిపోయింది కదా అక్కడ ఉంచుదాం అని ఉంచేశారు. బట్ అక్కడ పొయ్యి ఎలిగి లేకపోయినా సరే దాని నుంచి వచ్చే ఆ వేడి సెగ ఉంటది కదా, ఆ సెగలోని నైట్ అంతా కుక్ అయిందంట ఇది. సో అతనికి తెలియకుండానే అతను ఆ పొయ్యి మీద లైక్ ఇలా పొయ్యి మీద పెట్టేసి ఇంకా అలా మర్చిపోయి వెళ్ళిపోయారు. ఎలాగో ఇరిగింది, తర్వాత రోజు ఏమైనా చెయ్యొచ్చులే దానికి అనేసి. ఇంకా తర్వాత రోజు వచ్చి చూసేసరికి దాని మీద అలా కుక్ అయిపోయింది. చిన్న పొడ అంటే ఏంటంటే లోపల ఇది మనకి పన్నీర్ టైప్లో ఉంది కదా, ఇది చెన్న పొడ అని అంటే బంట్ అని అర్థం, అంటే కాలి కాలింది అని అర్థం. సో బయట చూసారా కొద్దిగా లైట్గా మాడు మాడుగా, దీన్ని పొడ పొడ అంటారు, దీన్ని చెన్న అంటారు, చెన్న పొడ, దీనికి అలా పేరు వచ్చింది. సో మార్నింగ్ వచ్చి చూసేసరికి అవుటర్ లేయర్ అంతా మొత్తం బొగ్గు, అదే కొద్దిగా కాలిందనమాట, డార్క్గా అయిపోయింది, కాలిపోయి లోపలంతా కాలకుండా అవుటర్ లేయర్ కాలి లోపల చిన్న సాఫ్ట్ సాఫ్ట్గా తింటున్నప్పుడు ఒక మంచి ఫీల్ వచ్చింది. సో అప్పటి నుంచి దీనికి చెన్నాపోడ అనే రెసిపీ స్టార్ట్ అయింది, చెన్నాపోడ అనే డిష్ స్టార్ట్ అయింది. అలాగా ఒరిస్సాలోని బాగా పాపులర్ అయిపోయింది చెన్నాపోడ అనే డిష్. సో ఇప్పటికీ ఒరిస్సా ఎవరు వెళ్ళినా సరే ఈ చెన్నాపోడ పక్కగా ట్రై చేయాలి. అండ్ ఇక్కడ చూసారా మీకు లోపల తల తలగా ఉంది, బయట ఏమో ఇలా కాలిలాగా ఉంది. సో దీని హిస్టరీ వచ్చేసరికి అలా ఉంది. బట్ ఇంకా డీటెయిల్డ్గా హిస్టరీ ఏ ఇయర్లో స్టార్ట్ అయింది ఏంటి అనేది మీకు ముందు ఒరిస్సా సిరీస్లో చూపిస్తాను. సో యాక్సిడెంటల్గా వచ్చిన డిష్ ఈరోజు ఒరిస్సాలోని one of the popular dish అయిపోయింది, పాపులర్ స్వీట్ అయిపోయింది, మస్ట్ ట్రై ఐటెం అయిపోయింది. సో మీరు కూడా ఒరిస్సా వెళ్ళినప్పుడు ట్రై చేయండి చెన్నాపోడ. టేస్ట్ చేద్దాం. ఆహా, అదిరిపోయింది. అదనమాట సంగతి. ఇంకా స్వీట్స్ చాలా ఉన్నాయి, ఇంకా చాలా వస్తున్నాయి. మేడమే ఫుల్ పండగ ఇదిలో. మీరు ఏ ఊరు వెళ్ళారు, మీ స్పెషల్స్ ఏంటి, మీ సంక్రాంతి ఎలా జరుపుకుంటారు, మీరు ఏమేమి స్పెషల్స్ వండుకున్నారో కింద కామెంట్స్లో డెఫినెట్గా చెప్పండి. సో నేనైతే ఈ వీడియోలో మీకు అది క్లారిటీ ఇద్దాం అనుకున్నాను, సో అది ఇచ్చేసాను. చాలా ఉన్నాయి చెరుకులు, ఇవన్నీ కూడా ఉన్నాయి. నాకు చెరుకులు బాగా ఇష్టం, ఆ చెరుకులు కూడా లాగిచ్చేస్తాను. మీ సంక్రాంతి ఎలా జరుగుతుందో కింద కామెంట్స్లో చెప్పండి. అండ్ మీకు మీ కుటుంబ సభ్యులకి ఇంకొకసారి హ్యాపీ సంక్రాంతి. సో జాగ్రత్తగా ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఉండండి, మంచి మెమరీస్ క్రియేట్ చేసుకోండి. సో అదనమాట సంగతి. సో రేపటి నుంచి కంటిన్యూస్గా మీకు టూ ఓ క్లాక్ అయితే వీడియోస్ వచ్చేస్తే ఆ అప్డేట్ మీకు కూడా ఇద్దామని చెప్పాను. ఎందుకంటే చాలామంది మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ అని డైవర్ట్ అయిపోతున్నారు. సిక్స్ ఓ క్లాక్ కాదు, నిన్న మొన్న నిన్న ఈ రోజు మాత్రమే ఈ టైమింగ్కి వచ్చింది. రేపటి నుంచి మధ్యాహ్నం టూ ఓ క్లాక్కే వచ్చేస్తుంది. సో ఎలానే సపోర్ట్ చేస్తుండండి, ఎలానే ఎంకరేజ్ చేస్తుండండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.